హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న ఇండియా వర్సెస్ నేపాల్ మధ్య మ్యాచ్లో ఇండియా 82 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి సెమీస్ పోర్కి అయితే అర్హత సంపాదించింది. హ్యాట్రిక్ విన్స్ అయితే సాధించడం జరిగింది. సో బంగ్లాదేశ్తో టీమిండియా తలబడబోతోంది. శ్రీలంక, పాకిస్తాన్తో సెమీఫైనల్ తలబడబోతోంది. అయితే ఫస్ట్ సెమీఫైనల్ మనది, సెకండ్ సెమీఫైనల్ శ్రీలంక వర్సెస్ పాకిస్తాన్. 26th July రోజు ఈ మ్యాచెస్ అయితే ఉంటాయి. ఈరోజు last and final league matches అయితే ఉన్నాయి. శ్రీలంక వర్సెస్ థాయిలాండ్, మలేషియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య మ్యాచెస్ అయితే ఉన్నాయి. సో ఎల్లుండి నుంచి, ఎల్లుండి సెమీఫైనల్స్ అయిపోతే సండే ఫైనల్స్తో ముగుస్తుంది ఏషియా కప్. ఓకే ఫ్రెండ్స్, ఇక మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, గుజరాత్ జెయింట్స్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే బయటకు వచ్చింది. అదేంటంటే ఆశీష్ నెహ్రాని రిలీజ్ చేసి ఆశీష్ నెహ్రాకి రీప్లేస్మెంట్గా యువరాజ్ సింగ్ని సెలెక్ట్ చేయాలని భావిస్తోంది జీటీ టీం. మరి ఇది ఏ వరకు ఆ సత్ఫలితాలు సాధిస్తుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే యువరాజ్ సింగ్కి ఇప్పటి వరకు హెడ్ కోచ్గా ఎవరు కూడా సంప్రదించలేదు. అంటే చర్చలు చేసిన తర్వాత ఆయన సుముఖంగా ఉన్నట్టయితే తెలుస్తున్న సమాచారం మనకి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం నిన్నటి మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న టీమిండియా మంచి స్టార్టే రావడం జరిగింది టీమిండియాకి. 13.3 ఓవర్స్ వరకు వికెటే పడలేదు. క్యాచెస్ నో డ్రాపింగ్స్, మధ్యలో మధ్యలో మిస్ఫీల్డ్స్ అయితే జరిగాయి. సో 122 runs opening partnership వచ్చిన తర్వాత హేమలత 47 రన్స్ వేసి అవుట్ అయింది. స్కోర్ 90+ స్కోర్ ఉన్నప్పుడైతే shafali వర్మ తన యొక్క 15 అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మొత్తంగా 81 రన్స్ అయితే చేసింది. దీంట్లో 12 ఫోర్లు, ఒక సిక్స్ సహాయంతో shafali వర్మ 81 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత లాస్ట్లో సజనా సంజీవన్ వన్ డౌన్లో రావడం జరిగింది. సజనా సంజీవన్ 10 రన్స్ వేసి మాత్రమే అవుట్ అయింది. Shafali వర్మ స్మృతి మంధాన నిన్నటి మ్యాచ్లో కెప్టెన్సీగా చేసినప్పటికీ తనైతే బ్యాటింగ్లో దిగకపోవడం అయితే గమనార్హం. సో జెమీమా రోడ్రిగ్స్ 28 రన్స్ వేయగా రిచా ఘోష్ జస్ట్ 6 రన్స్ మాత్రమే చేసి నాట్అవుట్లో ఉండటం జరిగింది. మొత్తంగా 178 రన్స్ అయితే చేయగలిగింది ఇన్ 20 ఓవర్స్. 3 వికెట్స్ మాత్రమే కోల్పోయింది. సీతా రణమగర్కి 2 వికెట్లు రాగా కవితా జోషికి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన నేపాల్కి మాత్రం ఎక్కడ కూడా స్టార్స్ అయితే రాలేదు, పార్ట్నర్షిప్స్ రాలేవు, ఏమి రాలేవు. సీతారామ గారు మాత్రమే 18 రన్స్ the top scorer అని చెప్పుకోవచ్చు, అంతే. మిగతా వారంతా సింగిల్ డిజిట్స్కి స్కోర్కి పరిమితం అయ్యారు. సో దీప్తి శర్మ 13 రన్స్ ఇచ్చి 3 వికెట్స్ మాత్రమే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత రేణుకా సింగ్ ఠాకూర్కి, తనుజా కన్వర్కి తలా ఒక్కొక్క వికెట్ రాగా అరుంధతి రెడ్డికి 2 వికెట్లు, రాధా యాదవ్కి 2 వికెట్లు అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో కూడా వికెట్ కోల్పోవడం జరిగింది. ఇక player of the match award అయితే shafali వర్మని వరించింది. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి ఈరోజు పైన మనం చెప్పుకున్నట్టుగా మధ్యాహ్నం match Sri Lanka versus Thailand, night match Bangladesh versus Malaysia. ఈ రెండు మ్యాచెస్లో ఎవరిది విజయం మరి మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.